అందరికీ నమస్తే అండి. నా పేరు శైలజ. ఛానల్ సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. ఈరోజైతే మరో మంచి వీడియోతో మీ ముందుకు వచ్చానండి. ఏంటి ఇంటి పనులన్నీ అయిపోయినాయండి. ఇదిగోండి బట్టలన్నీ కూడా సందులో ఆరబెట్టేశాను. శ్రావణ మాసంకి కావాల్సిన సామాన్లన్నీ కూడా ఇలా గోన్లో ఇప్పుడే తెచ్చిపెట్టి వెళ్ళారనమాట. రైస్ బ్యాగు, రేషను అంతాను. అండ్ ఇంటి పని అంతా కూడా అయిపోయింది, పూజ అయిపోయింది. కాకపోతే ఏది కూడా షూట్ చేయాలనిపించట్లేదండి. పైన బోల్డ్ అన్ని మొక్కలు వేసాను, చిలక ముక్కు పూలు అంటారు కదా, అవన్నీ వేసాను, మందారాలు వేసాను. పనులైతే అవుతున్నాయండి, కానీ వాటిని షూట్ చేసి చెయ్యాలి అన్నది లేదు. ఎందుకు అనుకుంటున్నారు? అవన్నీ షూట్ చేస్తూ పనులు చేశారనుకోండి బోల్డ్ అంత టైం పడుతుంది. తర్వాత చూపిస్తానండి ఇంకోసారి. ప్రజెంట్ అయితే చాలా బుక్స్ ఆర్డర్ పెట్టుకున్నానండి. ఒకటి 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 వస్తున్నాయి. నిన్న ఈ బుక్ వచ్చింది, ఇంకంతే ఈ బుక్ పట్టుకొని కూర్చుండిపోయాను అనమాట. ఈ బుక్ వచ్చే ముందే నేను మొత్తం పనంతా కూడా ఫినిష్ చేసుకొని ఇంకా అలా చదువుతూ కూర్చుండిపోయాను. ఎంత బాగుందోనండి ఈ నావెల్. చాలా చిన్న నావెల్, వన్ ట్వంటీ పేజెస్ ఎంతో. నెక్స్ట్ ఇవాళ ఇది వచ్చింది, సీక్రెట్. ఈ తెలుగు మనకి అనువాదం తెలుగు కాబట్టి కొంచెం ఇబ్బందిగా ఉంది, కానీ ఎంత బాగుందో ఈ పుస్తకం. అసలు స్టార్టింగ్ స్టార్టింగే చాలా బాగుంది. అలానే అటామిక్ హ్యాబిట్స్ చదువుతున్నాను కదండి. నెక్స్ట్ నిన్న ఒక బుక్ చెప్పాను కదా, అంటే ఒకే బుక్ని కంటిన్యూగా చదవనండి. ఒక పేజ్ నచ్చినా, ఒక పారాగ్రాఫ్ నచ్చినా కూడా నేను ఎంతో సంతోషపడతాను. అండ్ నాకు నచ్చిన పాయింట్స్ ఏమైనా దొరికాయి అనుకోండి, ఖచ్చితంగా మీతో షేర్ చేసుకుంటాను. యాక్చువల్గా చాలా పాయింట్స్ ఉన్నాయండి, కానీ వీడియో చెప్పాలి చెయ్యాలి అలా అనిపించట్లేదు. దానికి తోడు పాప ఉంటున్న దగ్గర కొంచెం బాగాలేదండి. పాపం నిన్న వాళ్ళ ఫ్రెండ్కి కూడా ఒంట్లో బాగాలేదు, హాస్పిటల్లో అడ్మిట్ చేశారు, టెస్టులన్నీ చేయించారు. వీళ్ళు అక్కడికి వెళ్ళింది ఏంటో, వీళ్ళు అక్కడ పడుతున్న అవస్థలు ఏంటో, మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ దొరకటం లేదు, కొంచెం అవన్నీ ఉన్నాయి. ఏదైనా పిల్లలు దూరంగా ఉంటే చాలా బాధ అనిపిస్తుందండి, చాలా చాలా. అట్లనే మన ఫ్యామిలీలో రమాదేవి సిస్టర్ అనుకుంటా, వాళ్ళ పాపకి డెంగ్యూ ఫీవర్ తగ్గిందంటండి. చాలా సంతోషంగా అనిపించింది అండి. పిల్లల ఆరోగ్యము, పిల్లల ఏమంటారు వాళ్ళ పెంపకంలో ఎంత సంతోషం ఉంటుందోనండి. అంటే ఇది అందరూ సంతోషపడే అందరూ ఫీల్ అయ్యే విషయమే. కాకపోతే నేనైతే మాత్రం పెళ్ళి, పిల్లలు, ఇదే లైఫ్ అండి ఉంటుంది. ఎవరి యావిగేషన్ వాళ్ళకున్నా కూడా నాకు మాత్రం చాలా చాలా ఇష్టం అండి. మన జీవితం ఎలానో ఇలా ఉంది, అట్లీస్ట్ వాళ్ళని పెంచటంలోనూ, వాళ్ళ ఆనందంలో మన ఆనందాన్ని చూసుకోవటంలోనూ, వాళ్ళ బాధలో మన ఏమంటారండి నాకు తెలీదు, మొత్తానికి ఏదైనా సరే పిల్లలతోటిదే జీవితం అన్నట్లుగా నా మనసు కనిపిస్తుందండి. సో నేను ఎక్కువ అందుకే సెంటిమెంటల్గా ఫీల్ అవుతాను. ఇంకోటి ఇంకోటి నన్ను కదల్చలేదండి పిల్లల విషయం మాత్రం. ఎవరి పిల్లలైనా సరే, మా పిల్లలు హాస్టల్కి వెళ్ళేటప్పుడు అంటే వెళ్ళాల్సిన సిచ్యువేషన్ వచ్చింది. యాక్చువల్గా అలా అనుకోలేదు, అలానే ఎవరిని కూడా వన్ ఇయర్ కూడా ఉంచలేకపోయానండి. అంటే అది నా వీక్నెస్, అది కరెక్ట్ అని చెప్పను.
సిచ్యుయేషన్ బట్టి వెళ్ళాల్సి ఉంటుంది, చదవాల్సి ఉంటుంది. అప్పుడు గుండెని రాయి చేసుకోవటమే కరెక్ట్. నాకైతే మాత్రం ఆ భయం అయితే ఉందండి. సో పిల్లలు ఉండేటప్పుడు చాలా భయపడ్డాను. ఆ తర్వాత ఇంటర్ నుంచి ఇంకా బీటెక్కి వీటికి ఇంకా బయటే ఉండాల్సి వచ్చింది, తప్పలేదన్నమాట. ఎందుకంటే వాళ్ళ ఫ్యూచర్ ఇప్పుడు అందరూ కూడా బయట చదువుకొని కాంపిటేటివ్ ఎగ్జామ్స్ ఇవన్నీ ప్రిపేర్ అవుతున్నప్పుడు మన పిల్లల్ని మనతో పాటు పెట్టుకొని ఇక్కడ అంతా ఫెసిలిటీస్ అన్నీ బాగుంటాయి, కానీ ఎడ్యుకేషన్ కొంచెం తక్కువైంది అనుకోండి, అప్పుడు మనం బయటికి పంపించడమే కరెక్ట్. అలా అని వాళ్ళతోటి రిలేషన్ మాత్రం ఎప్పుడూ కూడా ఉంచాలండి. ఎప్పుడు అసలు మనకి బ్యాడ్ లక్ అనుకోండి, చక్కగా ఉత్తరాలు రాసే ఇది ఉంటే చక్కగా ఒక పోస్ట్ కార్డ్ వేసి వాళ్ళకి మన మనసంతా కూడా తెలియచేసి అలా లెటర్ వేస్తే నాకు ఎంత ఇష్టం. నాకు ఉత్తరాలంటే గొప్ప ఇష్టం అండి, చాలా చాలా ఇష్టం. మా వారు నేను ప్రెగ్నెంట్గా ఉన్నప్పుడు ఆయన కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవడం కోసం రాజమండ్రి వెళ్ళారండి. రాజమండ్రిలో కోచింగ్ తీసుకున్నారు. అప్పటి నుంచి కూడా ఉన్నట్లుంది ఈ కోచింగ్ సెంటర్లో. అయితే ఆయనేమో నాకు లెటర్ రాశారండి. ఒకటేవి బాగానే రాశారు. ఎప్పుడైనా సరే కోపం వచ్చినా, బాధ అనిపించినా, లైఫ్లో ఏదైనా కొంచెం చిరాకు చిరాకుగా అనిపించినప్పుడు ఆ లెటర్స్ బాగా ఎంజాయ్ చేశానండి నేను. అంత బాగా రాశారు. అలాగే పెళ్ళికి ముందు కూడా ఆయన లెటర్ రాసేవారండి. ఏండి మనకు కూడా ఇప్పుడు లెటర్స్ రాసే అవకాశం ఉంటే ఎంత బాగున్నో. నేనైతే చాలా ఇష్టపడతానండి డైరీ రాయటం కానీ, పిల్లలకి ఏదైనా చెప్పాలంటే. ఇప్పుడు వాళ్ళు మన లెటర్స్ చదువుతారండి, ఫోన్లో మెసేజ్ చేసుకోవడం అది కూడా వాళ్ళకి వీలైనప్పుడు చూస్తారు, అంతే కదండి. ఎందుకంటే వాళ్ళు ఫుల్ బిజీ అయిపోయారు, టెక్నాలజీ అలా ఉంది మరి. ఇంతకీ ఇంతకీ దేని గురించి చెప్తున్నానో మర్చిపోయాను. ఏది ఏమైనా సరే హౌస్ వైఫ్స్ అవ్వనివ్వండి, ఉద్యోగాలు చేసుకునే వాళ్ళు అవ్వనివ్వండి, మన పిల్లలు, మన ఇల్లు, మన వాకిలి, ఇదే కదండి మన జీవితం. అందులో కష్టమే ఉన్నా నష్టమే ఉన్నా కూడా మనము మన ఇంటిని ఎంతో ప్రేమిస్తామండి. అందరూ లైఫ్ పూల పాన్పే కాదు, కొంచెం కష్టాలు ఉంటాయి. కానీ యాక్చువల్గా ఒక పాయింట్ ఉందండి, అది నాకు ఎక్కడి నుండి స్టార్ట్ చేయాలో అర్థం కావటం లేదు. ఇది బుక్. ఈ బుక్లో యద్దనపూడి సులోచన రాణి గారి నావల్ అండి ఇది. పెళ్ళి, పిల్లలు, జీవితం. అంటే స్టోరీ వేరు, కానీ ఇందులో ఒక లేడీ ఉంటారండి, హీరోయిన్ ఆవిడే అనమాట. భర్త చనిపోయి ముగ్గురు పిల్లల్ని ఎలా కష్టపడి పెంచింది ఏంటి. పిల్లల్ని సింగిల్గా పెంచడం అంటే చాలా కష్టం అండి, చాలా చాలా కష్టం. సొసైటీ నుండి కొన్ని ఛాలెంజెస్ వస్తాయి, ఉద్యోగం చేసిన దగ్గర నుంచి ఛాలెంజెస్ వస్తాయి, అట్లనే పిల్లల పెంపకంలో ఛాలెంజెస్ వస్తాయి. అయినా సరే చాలా బాగా, చాలా చాలా బాగా. ఇది ఎప్పటి నావలేనండి, చాలా పాత నావలే, కాకపోతే నా దగ్గర లేదని ఇదేదో క్యాప్షన్ బాగుంది కదా అని చెప్పేసి అమెజాన్లో అలా వెతుకుతూ ఉంటే బుక్ కనిపించింది. చాలా బాగుంటుందండి, చదివితే ప్లెజెంట్గా అనిపిస్తుంది.
వీలైతే చదవండి. ఒక చిన్న కథ అండి. యాక్చువల్గా అయితే స్టోరీ పెద్ద ఏమీ ఉండదు, ఒక చిన్న కథనే చాలా నీట్గా తీసుకొస్తుంది అనమాట ఈమె. పుస్తకాలు చదివే అలవాటు ఉండేవాళ్ళు మాత్రం పుస్తకాలు పట్టుకుంటే వేరే లోకానికి వెళ్ళిపోతారండి. యాక్చువల్గా టీవీ చూసినా లేకపోతే ఇంకేదైనా ఫోన్ చూసినా ఇలాంటివి చూస్తే మన కళ్ళు స్ట్రెయిన్ అవుతాయి. కానీ బుక్ పట్టుకొని ఉన్నాం అనుకోండి, అస్సలు లైటింగ్ అది ప్రాబ్లం, ప్రాపర్ లైటింగ్తో ఎక్కడో దగ్గర కూర్చొని పుస్తకం తీసామంటే ఇది మనల్ని మొత్తం ఈ ఎన్ని రంగుల ప్రపంచం ఉందో అన్నిటికీ తీసుకెళ్ళిపోతుందండి కరెక్ట్గా చదవగలిగితే. అట్లీస్ట్ అలవాటు లేని వాళ్ళు రోజుకు ఒక పది నిమిషాలు, పావు గంట, ఇరవై నిమిషాలు అలా అయినా అలవాటు చేసుకోండి, ఎంత బాగుంటుందో. నెక్స్ట్ చిన్న చిన్న కథలతో స్టార్ట్ చేయండి. చందమామ కథలు, బాలమిత్ర కథలు. నేనైతే చిన్నప్పుడు చందమామ, బాలమిత్ర, మాకు రైల్వే లైబ్రరీ ఉండేదండి మేము చిన్నప్పుడు ఉండే దగ్గర. సో నాకేంటో మరి ఫస్ట్ నుండి కూడా ఏదైనా పుస్తకం చూసినా, ఏదైనా పజిల్ చూసినా చెయ్యాలి అన్న ఇది మరి అది ఎలా వచ్చిందో గుర్తులేదు, కానీ అలా ఇష్టం. బాలమిత్ర కథలు, చందమామ కథలు ఎంత ఇష్టమో ఆ చదవడం ఒక విధంగా నాకు మంచిదే అయ్యిందండి. ఈ డ్రెస్ నేనే కుట్టుకున్నానండి, బాగుందా? ఈ డ్రెస్ కుట్టుకున్నాను. ఈ బ్లౌజులు ఏమో తడిపేసి, లైనింగ్ క్లాత్లు తడిపేసి వీటికి ఐరన్ చేసి ఉంచుకున్నాను, కుడతానండి. ఇవన్నీ ఉన్నాయి, పనులు అయితే ఉన్నాయి. కానీ నిన్న ఒక బ్లౌజ్ కుట్టాను కదా, దానికి చేతి కుట్లు అవి వేసేసాను, మొక్కలు వేసాను, ఇంట్లో పని కొంచెం అయింది. కార్పెంటరీ వర్క్ వల్ల కొంచెం డిస్టర్బెన్స్గా ఉందండి, వాళ్ళు రాకపోవడం. ప్రతిరోజు ఏదో ఒక సాక్ అయిపోతుంది. పాప వచ్చే పాప వస్తుందండి నైన్టీన్త్న, ఎంత సంతోషంగా ఉందో. అది వచ్చాక చేయించుకున్నా బాగుండేమో, అట్లీస్ట్ నా పూజలైనా బాగా అవుతాయి. కాకపోతే తను వచ్చే లోపే చేయించమని చెప్పిందనమాట. ఈ ధూళి ఇదంతా వాళ్ళకి వేస్ట్ కదా, రోజు ఎదురు చూస్తున్నాను, వాళ్ళు మాత్రం రావటం లేదు. ఏదో ఏంటో మరి నాకు అర్థం కావట్లేదు. గొంతు ఇంకా సెటరేట్ అవ్వలేదండి. పాట పాడాలి అంటే పొడి దగ్గులా వచ్చేస్తుంది అనమాట. సో గొంతు కొంచెం సెటరేట్ అయితే తప్పకుండా మనం మళ్ళీ పాటలు పాడుకుందాము. కాకపోతే ఈలోపు నేను పెట్టిన పాటలు షార్ట్స్లో పెట్టినవి తప్పకుండా ప్రాక్టీస్ చేయండి. అండ్ మీకు ఏమైనా నచ్చితే నాకు కామెంట్స్లో చెప్పండి, తప్పకుండా పెట్టేసుకుందాం. ఏముంది, ప్రాక్టీస్ చేయడానికి ఒక రోజు చాలు కదండి. లిరిక్స్ ఎలాగ అందుబాటులో ఉంటాయి, మనం చక్కగా పాడుకుంటూ ఉన్నాం అనుకోండి, చూసైనా సరే మనం దేవుడి దగ్గర పాడుకోవచ్చు. అండ్ నేను మంచి విగ్రహాలు తీసుకున్నానండి, అష్టలక్ష్మి విగ్రహాలు తీసుకున్నాను అమెజాన్లో. నెక్స్ట్ ఓ సిస్టర్ అడిగారు దీపపు కుందులు ఎక్కడ తీసుకున్నారని. అమెజాన్లోనేనమ్మా. నేను ప్రతిదీ మ్యాక్సిమము ఆన్లైన్లోనే తీసుకున్నాను, ఎందుకంటే బయటికి తీసుకెళ్ళే వీలు వాళ్ళకి లేదు. నా బండి లేదు, బాబు పట్టుకెళ్ళిపోయాడు. ఈయనేమో ఫీల్డ్ వర్క్లో కొంచెం ఎక్కువ తిరుగు ఉన్నారు, పాప కూడా తోడలేదు. అండ్ నేనైతే బయటకు కదిలే ప్రసక్తే లేదండి. నేను అస్సలు బయటకు వెళ్ళను, నేను ఇంటి పక్షినేనండి. ఈ నాలుగు గోడలే నా ప్రపంచం. అండ్ ఈ నాలుగు గోడల మధ్యలోనే నేను పుస్తకాలు చదవటం కానీ, పాటలు ప్రాక్టీస్ చేయడం కానీ, స్టిచ్చింగ్, గార్డెనింగు, మంచి మంచి పూజ చేసుకోవటము. అండ్ ఇప్పుడైతే ముగ్గులు ప్రాక్టీస్ చేస్తున్నానండి. అదేనండి బాబు, మెలికల ముగ్గు అస్సలు గుర్తుండట్లేదు. మెలికల ముగ్గు వేద్దాము అనుకుంటే ముందు పేపర్ మీద అయితే ప్రాక్టీస్ బాగానే వస్తుంది, కానీ గచ్చు దగ్గరికి వెళ్ళేసరికి మర్చిపోతున్నాను. చాక్ పీస్తో అయితే కొంచెం పర్లేదు, కానీ సుద్దతో వేసేదైతే మరీ మర్చిపోతున్నాను. ముందు ముందు మనం అవి చూపిస్తారండి, ఎందుకంటే చాలా సరదాగా అనిపిస్తుంది. కాకపోతే నాకు మతిమరుపు అస్సలు గుర్తుండట్లేదు. ముగ్గు చూసినా కూడా ఇలాగా వేసేటప్పుడు కొంచెం ఇబ్బంది పడుతున్నాను. అండ్ తలకి గోరింటాకు పెట్టుకున్నానండి. మొన్న రుబ్బి ఉన్నది కొంచెం ఫ్రిడ్జ్లో పెట్టాను, ఏమైందో తెలీదు. కొంచెం కొబ్బరి నూనె రాసి గోరింటాకు పెట్టుకున్నాను, బాగానే ఉంది. అలా పెట్టుకోవచ్చు లేదో నాకు తెలియదు కానీ పెట్టుకుని. అలోవెరా మంచిదండి. అలోవెరా ఉల్లి రసం అయితే బాగా ఇష్టంగా పెట్టుకుండేది మా పాప. నేను మాత్రం అలాంటివి పాటించనండి, ఇక మీదట పాటించాలి. ఇంతకీ ఈరోజు వీడియోలో అసలు ఈ పారాగ్రాఫ్ చెప్దాం అనుకున్నానండి. ఇది మనందరికీ ఉండే, అందరికీ ఇంచుమించు ఇది లేదు అన్న వాళ్ళు మాత్రం అస్సలు ఉండరు. మా హెల్పర్ పిల్లలండి, వాళ్ళు స్కూల్కి వెళ్ళమంటే వెళ్ళటం లేదు. పాపం ఎన్ని రకాలుగా భయపెట్టి చెప్పినా, బుజ్జగించి చెప్పినా, ఏం చెప్పినా కూడా వాళ్ళు కదలట్లేదు. వాళ్ళు గోల పెట్టేసరికి నాకు భయం వేస్తుంది. ఈ బుక్ చాలా బాగుందండి. ఇది దీన్ని దీని మీద ఒక డాక్యుమెంటరీ కూడా ఉన్నట్లుంది. చాలా చాలా బాగుందండి పుస్తకం అయితే మాత్రం. అంటే ఈ తెలుగు కొంచెం మనకి అలవాటు లేని తెలుగు, మనం మాట్లాడేది కానివ్వండి, మనం చదివేది కానివ్వండి, గ్రాంధికము లేకపోతే ఇంకోటి, ఇది ఏం తెలుగు, నాకు డబ్బింగ్ తెలుగు ఇది. ఎంత ఆలోచిస్తే అది అంతగా పనిచేస్తుంది. అంతకంటే ముందు అంటే మనం ఏమనుకుంటామో, మన ఆలోచనలు ఏ విధంగా సాగుతాయో మన లైఫ్ కూడా అలానే వెళ్తుంది. మనకి వద్దు అన్న వాటి గురించి అసలు మనం ఆలోచించకూడదు. ఒకవేళ అలా ఆలోచిస్తే మనకి ఏం జరుగుద్ది? ఇవి చాలా చిన్న చిన్న పాయింట్స్ అండి, కానీ లైఫ్ మొత్తం చేంజ్ అయిపోతాయి ఇవి అలవాటు కానీ చేసుకుంటే. మీరు ఎంత ఆలోచిస్తే అది అంతగా పనిచేస్తుంది. మీ ఆలోచనల ప్రవాహం కొనసాగినప్పుడల్లా ఆకర్షణ సిద్ధాంతం పనిచేస్తుంది. మీరు గతాన్ని గురించి ఆలోచిస్తున్నప్పుడు ఈ ఆకర్షణ సిద్ధాంతం పనిచేస్తుంది. మీరు వర్తమానం లేదా భవిష్యత్తు గురించి ఆలోచిస్తున్నప్పుడు ఆకర్షణ సిద్ధాంతం పనిచేస్తుంది. అది నిరంతరం జరిగే ప్రక్రియ. మీరు పాజ్ బటన్ కానీ స్టాప్ బటన్ కానీ ఏమి నొక్కక్కర్లేదు. మీ ఆలోచనలాగానే నిరంతరంగా క్రియాశీలంగా ఇది పనిచేస్తూ ఉంటుంది. మనం గమనించినా గమనించకపోయినా దాదాపు అంటే ఆకర్షణ సిద్ధాంతం గురించండి, మనం ఏం ఆలోచిస్తామో అది మనల్ని ఆకర్షిస్తుందట. ఇది ఎలా అర్థమవుతుందో నాకు తెలియదు, కానీ మనం గమనించినా గమనించకపోయినా దాదాపు ఎప్పుడూ మనం ఆలోచిస్తూనే ఉంటాం. మీరు ఇంకొకరితో మాట్లాడుతున్నా, వాళ్ళు చెప్పేది వింటున్నా మీరు ఆలోచిస్తూనే ఉంటారు. మీరు వార్తాపత్రిక చదువుతున్నా, టెలివిజన్ చూస్తున్నా మీరు ఆలోచిస్తూనే ఉంటారు. అంటే మనమేనండి, మన పాత జ్ఞాపకాలను నెమరు వేసుకుంటున్నప్పుడు కూడా మనం ఆలోచిస్తూనే ఉంటాం. మన భవిష్యత్తు గురించి ఆలోచించినప్పుడు కూడా మనం ఆలోచిస్తున్నట్టే లెక్క. అలానే వాహనం నడుపుతున్నా, పొద్దున్న తయారవుతున్నా, భోజనం చేస్తున్నా, అంతెందుకండి నేను చెప్పేది వింటున్నప్పుడు కూడా మీరు ఆలోచిస్తూనే ఉంటారు. సో మన ఆలోచనలు అనేవి మనం అస్సలు ఆపటానికి లేదంటండి. నెక్స్ట్ మనం నిద్రలోకి జారిపోయే ముందు కూడా దేని గురించి అయితే ఆలోచిస్తూ ఉంటామో దాని మీద కూడా ఆకర్షణ సిద్ధాంతం ఉంటుందండి. అందుకే మనం ఏం ఆలోచిస్తూ పడుకుంటామో అదే మన కళ్ళలోకి కూడా వస్తూ ఉంటుంది. సో అందుకని నిద్రపోయే ముందు ఖచ్చితంగా మంచి అల మంచివి చూడండి, మంచివి వినండి, మంచి ఆలోచనలు చేయండి. ప్లెజెంట్గా ఉండే మ్యూజిక్ ఏదో పెట్టుకోవడమో, భగవన్నామస్మరణ చేసుకుంటూ పడుకోవడమో, టీవీ కానీ ఫోన్ కానీ అన్నీ ఆపేసి చక్కగా ఒక మంచి ప్లెజెంట్ బుక్ పట్టుకొని అట్లా నిద్రలోకి జారిపోవడం, ఇలాంటివి అలవాటు చేసుకోవాలి. కానీ వైలెన్స్, గన్స్, ఏంటో సీరియల్స్, పిచ్చి పిచ్చి మాటలవి ఇవన్నీ అనుకొని డిస్టర్బెన్స్గా పడుకున్నాం అనుకోండి, మన కలలు కూడా అలానే వస్తాయి. అండ్ మన బ్రెయిన్ మీద కూడా మనం ఉదయం నుంచి సాయంత్రం వరకు అండ్ రాత్రి పడుకునే ముందు ఆలోచించే ప్రతిదీ కూడా మన మీద ఉంటుందంటండి. సో ఎంతవరకు కంట్రోల్ చేసుకుంటామో తెలియదు కానీ కంట్రోల్ చేసుకోవాలి అన్న ఆలోచన అయితే ఖచ్చితంగా మనము నిర్ణయించుకున్నాం అనుకోండి, ఇక మీదట నెగిటివ్ ఆలోచనలు చెయ్యము. మనం ఒక్క రోజులోనో ఒక వారం రోజుల్లోనో స్విచ్ చేస్తే వెలిగిపోయే లైట్ అయితే కాదు కదా. సో కొంచెం ప్రతి దానికి టైం పట్టుద్ది. కాకపోతే పాజిటివ్గా ఆలోచించడము, పాజిటివ్గా మాట్లాడడము, కూల్గా ఉండటము కొంతవరకు ఉపయోగపడుతుంది. ఏంటి నాకైతే చాలా కోపం ఉండేదండి, చాలా అనేసి ఇప్పుడైతే కొన్ని సిచ్యుయేషన్స్కి అసలు రియాక్ట్ అవ్వడమే మానేస్తాను అంతలాగా. అలా చేంజ్ అయితే అయ్యామండి. మా వారైతే ఆశ్చర్యపోతారు ఇప్పుడు, నీకు కోపం లేదా అంటే జోక్స్ వేస్తూ ఉంటారులేండి, నాకు చాలా కోపం అలా అనేసి. అయితే కొంచెం కూల్ అయ్యి ఒక విధంగా బుక్స్ బాగా పనికొచ్చాయండి, చాలా చాలా బాగా. అండ్ లైఫ్లో తగిలిన దెబ్బలు జల్లలు ఒకటి ఏంటండి, ఓరి నాయనోయ్. సో అది ఫ్రెండ్స్, ఇవాళకైతే వీడియో ఇక్కడికే ఆపుతాను. యాక్చువల్గా అయితే మంచిగా వీడియోస్ ఇంకా మంచిగా పెడతాను. కొంచెం డిస్టర్బెన్స్లో ఉన్నానండి. యాక్చువల్గా ఇలా చెప్పకూడదు, ఇలా చెప్పకూడదు, ఇంత పుస్తకం చదివి ఇలా ఉన్నాను అని చెప్పకూడదు, అంతా మంచిగా జరుగుద్దని చెప్పాలి. కాకపోతే పాప వచ్చేసే వరకు కొంచెం టెన్షన్గా అనిపిస్తుందండి పాపము అక్కడ వాళ్ళు పడే సిచ్యువేషన్స్ అవిని. అలా అనేసి మన పిల్లలు సేఫ్గానే ఉన్నారు. కాకపోతే ఊరు కాని ఊళ్ళో వాళ్ళు అలా ఉండటం, అబ్బాయిలు అనుకోండి కొంతలో కొంత, ఎవరైనా పిల్లలంటే తల్లికి బెంగేనండి, ఎక్కడున్నా బెంగే. కాకపోతే దూరంగా ఉండే అమ్మాయిల మీద ఇంకొంచెం ఎక్కువ బెంగ అనిపిస్తుంది. మరి ఎంత వద్దనుకున్నాను, ఆ భగవంతుడికో నమస్కారం తెలుపుకొని మీ అందరికీ thanks చెప్పుకుంటూ ఇవాళకైతే వీడియో ఇక్కడే ముగిస్తానండి. రేపు మరో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. Thank you for watching.